అందరికీ నమస్కారం. ఈరోజు నాయ బ్రాహ్మణులు, మా సోదరుడు మంగళి అన్నాడేమో కానీ వాళ్ళు పూర్తిగా ఈరోజు వాళ్ళని నాయ బ్రాహ్మణులుగా పిలుస్తారు. ఆ వాళ్ళని కూడా మనం గౌరవించాలి కాబట్టి ఆ నాయ బ్రాహ్మణుల్ని ఈరోజు ఈ దీక్షగా కూర్చునే దానికి కూడా నేను కూడా నాకు కూడా బాధ అనిపిస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నా. ఈ బాధ ఎందుకంటే నేను కూడా చిన్నతనం నుంచి పల్లెల్లో పుట్టి పల్లెల్లో పెరిగిన వాళ్ళం కాబట్టి ఈ గుంతకల్ నియోజకవర్గం అంటే ముందు నుంచి పెద్ద పెద్ద టౌన్లతో పాటు కాదు, పల్లెల్లో కూడుకొని పల్లె జనాలతో కూడిన నియోజకవర్గం ఏదైనా ఉందంటే గుంతకల్ నియోజకవర్గం. ప్రతి పల్లె కలిస్తే గుంతకల్ అయిందని చెప్పి ఆ పల్లె ప్రజలే ఇక్కడ జీవనం గడుపుకుంటున్నారు. ఆ పల్లె వాతావరణంలో ఉన్న నాయ బ్రాహ్మణులు ఈరోజు వాళ్ళ పొట్టి కోసం పొట్టి కుటుంబాన్ని పోషించుకునే దానికి ఈ గుంతకల్ నియోజకవర్గానికి గుంటకల్లుకు వచ్చారు. కాబట్టి ఆ సోదరులకు ఒకటే మాట ఇచ్చున్నా, నేను మొన్ననే ఒక కార్యక్రమంలో మీకు మాట చెప్పడం జరిగింది. లక్ష్మీనారాయణ అన్న ప్రకారంగా ఆ రోజు మాట ఇచ్చా. ఈ రోజు కూడా రేపు ఏదైనా పెద్ద పెద్ద సమస్యలు, పెద్ద పెద్ద కంపెనీలు వాళ్ళ సెలూన్ పెట్టుకుంటామని చెప్పేసి నా దగ్గరికి ఎవరైనా కానీ ఏ అభివృద్ధి వచ్చినా షాప్స్కి నా దగ్గరికి రావాలా, ఏదైనా ఫస్ట్ మిమ్మల్ని దృష్టిలో పెట్టుకొని అలాంటి వారిని ఫస్ట్ బాయ్కట్ చేసి ఏదైనా ఉంటే మీరు వేరే జిల్లాల్లో చూసుకోండి. మా నియోజకవర్గంలో ఇంకా మేము చాలా పల్లెలతో కూడుకున్న ప్రజలు ఉన్నాము. మా పల్లెలో వాళ్ళే ఎంతో మంది ఈ నాయ బ్రాహ్మణులు ఉన్నారు. వాళ్ళ పొట్టికోటు కోసం వాళ్ళ కుటుంబాలు పోషించుకునే దానికి ఇది వాళ్ళకి ఒక వృత్తిగా ఉన్నారు. కాబట్టి మీరు వేరే ఎక్కడైనా పెద్ద పెద్ద సిటీల్లో పోండి కానీ ఇక్కడ రావద్దండి అని చెప్పేసి మీ నేను ఖచ్చితంగా ఆ చర్యలు తీసుకుంటానని చెప్పి మీ అందరు కూడా మాటిస్తున్నా. ఎందుకంటే మన ప్రభుత్వం కూడా నాయ బ్రాహ్మణులు కూడా మీరు కూడా మన ప్రభుత్వం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అడుగు బడుగు బలహీన వర్గాల వాళ్ళకి ఈరోజు చూడండి, మన ఇంటికి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాడు. మన తల్లిదండ్రులకి వయసు మళ్ళీన అరవై సంవత్సరాలు దాటితే ప్రతి ఒక్కరికి గత ప్రభుత్వం రెండు వేలు అంటే ఇప్పుడు నాలుగు వేలు ఇస్తున్నాడు. మన అక్క చెల్లెమ్మ నాయ బ్రాహ్మణుల అక్క చెల్లెమ్మలకి కూడా గ్యాస్ మూడు సిలిండర్లు ఇస్తున్నాము. అదేవిధంగా మన పిల్లలు చదువుకునే వాళ్ళకి కూడా తల్లికి వందనం కింద ఎంతమంది మనము నాయ బ్రాహ్మణులు కావచ్చు, ఎస్సీ ఎస్టీ బీసీలు మైనార్టీలు అందరూ కూడా మనం ఎక్కువ సంతానము ఎక్కువ కలుగుతుంటాయి, ఎక్కువ సంతానం కూడా మన వాళ్ళు ఉంటారు. ఆ పిల్లలు చదివించుకునే దానికి ఒక్కరు చదివించుకోవాలన్నా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎంతో కష్టంగా ఉండేది. అలాంటి కష్టానికి మీ ఇంటికి ఒక పెద్దన్నగా ఉంటానని చెప్పి ఎంతమందికైనా కానీ తల్లికి వందనం ఇచ్చి ఈ రోజు మన కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. అలాంటి నాయకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అడుగు జాడల్లో నేను కూడా బడుగు బలహీన వర్గాల వాడిని కాబట్టి మీ అందరూ సహాయ సహకారాలు ఓటేసి నన్ను మీరు ఆశీర్వదించి ఇక్కడ ఎమ్మెల్యేగా చేశారు. మీ రుణం నేను తీర్చుకునే దానికి కూడా వేరే పెద్ద పెద్ద షాపుల్ని రానికున్నట్లు చేసే జవాబారి నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి మాటిస్తూ, మీరు కూడా ఈ రోజుతో పాటు యాభై రోజులేమో అంటున్నారు, యాభై రోజులు వద్దు, రేపు ఐదో రోజుకి నాలుగు రోజులైంది, ఐదో రోజుకే సున్నా తీసేసి ఐదు రోజులకే ముగించాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మాకుండే ఈ ఐదు షాపుల్లో కూడా ప్రధానంగా చీప్ అండ్ బెస్ట్ నుంచే చాలా మంది నష్టపోతున్నారు. భవిష్యత్తులో రానికుండా చేస్తామని చెప్పినందుకోసము అన్నకి ప్రత్యేక అభినందనలు చేస్తూ హర్షం వ్యక్తం చేస్తున్నాము. కానీ ఆ చీప్ అండ్ బెస్ట్ నుంచే చాలా నష్టపోతున్నారు. మిగతా వాటి నుంచి పెద్ద ప్రమాదం లేకపోయినా దీని నుంచే ఎక్కువ ప్రమాదం ఉంది. దయవుంచి దాన్ని తొలగించే మార్గం చూడాలని చెప్పేసి అన్నగారిని వినయపూర్వకంగా కోరుతున్నాం.
సాధ్యమైనంత వరకు స్టార్టింగ్ లోనే మీరు కూడా నా దృష్టికి తెలియదనే కాదు, మీరు నా దృష్టికి తీసుకొచ్చింటే అది జరిగేది కాదు. అన్నా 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 తమ్ముడు, ఓ తమ్ముడు, ఇప్పుడు నాకి ఆ దృష్టికి అన్నా మీరు ఆ రోజే చెప్పినారు, మీరు అడ్డుకోలేదు అనే దానికి నాతో మీకు మాట లేదు, నాకు కూడా మాట్లాడట్లేదు. అది వచ్చి ఓపెన్ అయిన తర్వాత మీరు ఇది చేసినారు, అది ముందే ఉంటే దాన్ని రిటర్న్ పంపించేవాళ్ళు. అది కాకుండా ఈరోజు మన ప్రభుత్వం కూడా నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతి నాయ బ్రాహ్మణ షాపులో ఫ్రీగా కరెంటు కూడా ఉచితంగా మీకు ఇచ్చారు. రెండు వందల యూనిట్లు ఫ్రీగా కరెంటు కూడా ఇచ్చడం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మన నాయ బ్రాహ్మణుల తరఫున నా తరఫున ఆయన కూడా కృతజ్ఞతలు తెలుపుతుంటారు.
అన్న అన్నగారికి ఇంకో ముఖ్య విజ్ఞప్తి, వాళ్ళు ఎవరు కూడా వాళ్ళ స్థానికులు మాత్రం కాదు, ఇక్కడ ఏ ఓటు హక్కు లేని వాళ్ళు వాళ్ళు. కానీ వృత్తి కాబట్టే కోరుతున్నాం, వేరే వేరే అయితే కన్నా దాని గురించి మాట్లాడే వాళ్ళం కాదు. వృత్తి పూర్వం నుంచి అన్న కూడా ఆయన అన్నగారు వాళ్ళ పల్లెటూరు నుంచి ఏ రకంగా వాళ్ళ వృత్తుల్ని ఏ రకంగా ఉపయోగించుకున్నారు, వాళ్ళ దగ్గర ఏ రకంగా బంధుత్వం ఉండిందో వాటి కూడా అన్నగారు వివరించారు. మేము చెప్పేది ఏమంటే వాళ్ళకి ఇటువంటి స్థానికేతరు స్థానికేతరులు వాళ్ళు స్థానికులు కాదు. అటువంటి వాళ్ళు వలన మన వాళ్ళ పట్టణంలో ఉన్న ఉపాధి పరిశ్రమలు కూడా లేవు, బ్రతికేరు కష్టం ఉంది. దాన్ని ఏదో ఒక మార్గం ప్రత్యక్షంగా అయితే తీయడానికి ఇబ్బందికరంగా ఉండొచ్చు, కానీ వేరే మార్గంలో వాడిని తొలగించడానికి అన్న గట్టి ప్రయత్నం చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. దాదాపు రెండు వేల కుటుంబాలు అన్నకి
కాబట్టి ఆయన కూడా వాళ్ళతో సంప్రదింపులు చేసి పరిష్కారం చేస్తున్నాడు. ఎందుకంటే ఆల్రెడీ షాప్ ఓపెన్ చేసినట్టు వాళ్ళు ముందే తెలిసింటే పెట్టించేవాడిని కాదంటున్నాడు. కాబట్టి వాళ్ళు అంటే ఆయన కూడా చర్చించాలి కదా వాళ్ళతో డిస్కస్ చేసేదానికి, ఆయన కూడా ముందే తెలిసింటే నేను పెట్టించేవాడిని కాదంటున్నాడు. కాబట్టి మాట్లాడతానని హామీ ఇచ్చినాడు. కాబట్టి మీరు కూడా మరీ పోయి కలిసండి, నారాయణ స్వామి కూడా ఉంటాడు కదా ఇక్కడ, మాట్లాడి ఏదైనా ఒక వయా మీడియా పరిష్కారాన్ని చేసి మనము మన వృత్తిని కాపాడుకునేదానికి చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మనకు సానుకూలంగా శాసనసభ్యులు మాట్లాడకపోతే వేరు, సానుకూలంగా మాట్లాడినాడు తప్పకుండా దాన్ని పరిష్కారం చేస్తే నా వంతు ప్రయత్నంగా చేస్తానన్నాడు. కాబట్టి దాన్ని మీరు కూడా గ్రహించుకొని మనము పోయి మరలా డిస్కస్ చేసి వాళ్ళని కూడా పిలిపించుకొని మాట్లాడాలి. ఎందుకంటే ఒకేసారి మన దగ్గరే కాకుండా ఆయన మాట్లాడతానన్నాడు, మాట్లాడి సాధ్యాసాధ్యాలను బట్టి ఆ యొక్క కార్యాన్ని నెరవేరుస్తాడు. కాదు ఏదేమైనా ఈ విధంగా ఐకమత్యంగా ఉంటేనే మీరు అలాంటి వాటిని అడ్డుకునే వీలవుతుంది. ఎందుకంటే ఎమ్మెల్యే గారు కూడా చెప్పే సాధ్యం కాదు. మీరంతా సౌర వృత్తిదారులంతా ఐకమత్యంగా సంఘంగా ఉండి కలిసిమెలిసి ఉంటే అటువంటి వచ్చినప్పుడు వెంటనే మనం అలర్ట్ అయ్యి దానికి అడ్డగిస్తే అప్పుడు వాళ్ళ సహకారం కూడా మనకు లభిస్తుంది. కాబట్టి వాళ్ళు ఎప్పుడు దాన్ని చూసుకుంటూ ఉండలేరు కదా. కాబట్టి మీరే అలర్ట్గా ఉండాలా, ఉండి చెప్పండి ముందుగా, చెప్తే ఆయన పరిష్కారం చేస్తాడు.